భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి భాగవతుల గురించినటువంటి మాటలు. ఈ శరీరం దేవాలయం కావాలి అంటే దీనిలో మీరు దేన్ని నిలబెట్టారో దాని గురించే వస్తుంది మాట. దీంట్లో వేరొక వస్తువు ఉంటే కృతకంగా మీరు ఈశ్వరుడి గురించి ఎంతసేపు మాట్లాడగలరు? ఇక్కడ ఈశ్వరుడే ఉంటే ఎక్కువగా మీ నోటి వెంట నుంచి వచ్చేటటువంటి మాట ఈశ్వర సంబంధమే అయి ఉంటుంది. ఎక్కడ ఆ ఆర్తి ఉన్నదో అక్కడ ఎలా మాట్లాడవలసి వచ్చినా భగవత్ సంబంధంతోనే మాట్లాడతారు. అవి ఎవరండి? ఆ ఇంట్లో ఆవులు. ఆయన ఆవుల్ని పిలవలసి వస్తే ఆవులకు ఆయన పెట్టుకున్న పేర్లు చూడండి. రాపూర్ణచంద్రిక, ఒక ఆవు పేరు పూర్ణచంద్రిక. రాగౌతమి, ఒక ఆవు పేరు గౌతమి. రాగంగా, ఒక ఆవు పేరు గంగ. రమ్ము భాగీరథ రాజతనయ, ఒక ఆవు పేరు భాగీరథ రాజతనయ. రా సుధాజలరాశి, ఒక ఆవు పేరు సుధాజలరాశి అంటే అమృతం. రా మేఘబాలిక, ఎంత గొప్ప పేరు, ఒక ఆవు పేరు మేఘబాలిక. అసలు ఇంట్లో పిల్లల్ని కూడా మనం ఇలాంటి పేర్లు పెట్టి పిలవమేమో, ఆయన ఆవుల్ని పిలుస్తున్నాడు ఇలాంటి పేర్లు పెట్టి. రా మేఘబాలిక. నిజంగానండి పద్యాలు నోట్లో బాగా నానే అనుకోండి, ఎవరో నలుగురు పిల్లలు వచ్చారనుకోండి, ఏ పిల్ల అనక్కర్లేదు, పేరు తెలుసుకునేంత వరకు ఓ పూర్ణచంద్ర, ఓ పూర్ణవదన ఇలా రా అనొచ్చు. అంటే చిన్నపిల్లల్ని పిలిచేటప్పుడు కూడా నోటిని అంత శుద్ధంగా ఉంచుకోవచ్చు, చక్కటి పేరుతో పిలవచ్చు. అందున ప్రత్యేకించి ఆడపిల్లల్ని ఇంట్లో పిలిచేటప్పుడు చాలా మర్యాదగా పిలవాలి. నేను చాలా కుటుంబాల్లో ఈ పద్యం గురించి చెప్పడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. నేను ఆడపిల్లల గురించి చాలా కుటుంబాల్లో వింటూ ఉంటాను. పిలిచేటప్పుడు నాకు సభాముఖంగా అది ఉచ్చరించడం కూడా చాలా అసహ్యం, నేను ఉచ్చరించను. ఆ పిల్లకి ఏది జీవితంలో పరమ అమంగళకరమో అలాంటిది ఏ స్త్రీ కోరుకోదో అలా పిలుస్తారు, అది పేరుగా పిలుస్తారు. ఎంత తప్పది, ఆడపిల్లని పిలవలసిన విధానం అది. సే అని అలా పిలవడం, పోవే అని ఆ పేరుతో అనడం, ఏమిటది ఆ సంప్రదాయం? నేను చాలామందిని చూస్తుంటాను, తల్లిదండ్రులు ఒక మంచి పేరు పెట్టుకుంటారు, భగవత్ సంబంధమైనటువంటి పేరు. ఆ పిల్లని కన్యాదానం చేసేటప్పుడు అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల పేరు మారుస్తుంటారు. అది శాస్త్రమునందు మహాదోషం తెలుసా అండి, గొప్ప దోషం అది. అలా మార్చే అధికారం ఎవరిదో తెలుసా? ఒక్క తల్లిదండ్రులకే ఉంటుంది. ఆడపిల్లకి పేరు పెడితే ఆడపిల్ల పేరు మార్చి పిలవడానికి వీల్లేదు. మళ్ళీ కన్యాదానం చెయ్యడానికి ముందు క్రతువు చేస్తాడు తండ్రి, చేసి పేరు మార్చాలి తప్ప పేరు మార్చి పిలిచారనుకోండి, పెట్టిన పేరు మీరు నామకరణ సమయంలో ఏది పెట్టారో ఆ దేవతల యొక్క ఆగ్రహానికి గురవుతారు. అలా పిలవకూడదు. ఇవాళ రేపు పేరు పట్ల మర్యాదే లేదు. మనం ఇలా పిలవచ్చా, ఇలా పిలవకూడదా, నోటితో పిలిచేటప్పుడు మనం ఎలా ఉద్ధరింపబడాలి, అవతల వారు ఎలా ఉద్ధరింపబడాలి, ఈ పట్టింపు లేదు.
చిత్ర విచిత్రమైన పేర్లు. దాని గురించి నేను ఎంత తక్కువ మాట్లాడితే నాకు అంత సంతోషం. ఎందుకంటే భావమునందు వ్యగ్రత కలుగుతుంది. కొన్ని కొన్ని పేర్లు వింటే అసహ్యం వేస్తుంది. ఆచితూచి కూడా పేర్లే ఇవాళ. కాబట్టి ఆయన పిలవడం చూడండి ఎంత అందంగా పిలుస్తారో. రా సుధాజల రాశి, రా మేఘబాలిక, రమ్ము చింతామణి, రమ్ము సురభి, రా మనోహారిణి, రా సర్వమంగళ, రా భారతీదేవి, రా ధరిత్రి.